అసలు దొండకాయలు చూడండి ఎలా గుత్తులు గుత్తులు కాసినాయో. మొత్తం అన్నీ కోసాక చూపిస్తాను. తాలింపు గింజలు వేగినాయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నానండి. అవి వేగాక దొండకాయ మసాలా కూర అండి, గుత్తొంకాయ వండుకున్నట్టే వండుకోవచ్చు. నేను బయట చేస్తున్నాను. అదిగో కర్రీ ఈరోజు పొయ్యి మీద చేస్తున్నాను, రుచి బాగా రావాలని. పసుపు వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. దొండకాయ ముక్కలు వేసేస్తాను. సాల్ట్ వేసుకొని తిప్పుకున్నానండి. వేగుతున్నాయండి దొండకాయ ముక్కలు. బాగా మగ్గాక మసాలా వేసుకుందాం. చూసారా ఎలా ఆరు బయట చేస్తున్నాను నేనండి. ఆల్రెడీ ముందరే వేరుశనగ గింజ వేరుశనగ గింజలు వేపించుకొని, నువ్వులు, వేరుశనగ గింజలు, జీడిపప్పు మూడు మిక్స్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత అవన్నీ ఇందులో యాడ్ చేస్తాను. ఉప్పు వేసి మగ్గుతున్నాయి ఇప్పుడు దొండకాయ ముక్కలు. ఈవినింగ్ అండి, ఇలా నైట్ టైము ఇలా ఆరు బయట కూర్చొని వంట చేస్తున్నాను. ఇదిగో దొండకాయ మసాలా కూర.
చూడండి, ఎలుగుండగా మొదలు పెడితే చీకటి పడిపోయింది. దొండకాయలు మగ్గేటప్పటికి అంత లేట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవాళ కర్రీ మటుకు అదర్స్ అండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కారము ఒక స్పూన్ వేసుకున్నాను అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిందండి, పచ్చివాసన పోయింది. ఒక్క స్పూను ఒక స్పూను చింతపండు రసం వేసుకుంటున్నా. చింతపండు రసం వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్ వస్తుందండి. అంతా కొంచెం గుత్తు వంకాయ మోడలు అయిపోయిందండి. నువ్వులు, శనక్కాయలు, జీడిపప్పు పేస్ట్ వేసేసుకున్నాను. Five minutes. అందరూనేమో పగటాల కూర చేసి చూపిస్తే నేనేమో నైట్ టైం చూస్తున్నాను, అంత డిఫరెంట్గా. కూర రెడీ అండి. ఇంకోండి గుత్తు గుం గుత్తి దొండకాయ మసాలా కర్రీ రెడీ. ఇక్కడే ఆరు బయట చైర్స్ వేసుకొని చపాతీలు వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఫుల్ నైట్ అయిపోయింది.